రాజకీయాల్లో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ లో ysrcp ఒంటరిగా పోటీ చేసి తొమ్మిది MP స్థానాలు గెలుచుకుంది. కేవలం ఒక పర్సెంట్ ఓట్ల తేడాతో అధికారానికి దూరమైన ysrcp రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ పై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక MP స్థానాలు గెలుచుకుని తమ సత్తాని ఢిల్లీ లెవెల్లో తెలియజేయాలి అని ప్రత్యేక దృష్టి పెట్టింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ysrcp తరఫున పోటీ చేసే ఎంపీల పేర్లు ఇలా ఉన్నాయి. శ్రీకాకుళం శ్రీకాకుళం నుండి మాజీ మంత్రి, సీనియర్ లీడర్ అయిన ధర్మాన ప్రసాదరావు కానీ, మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి కానీ, రెడ్డి శాంతి కానీ ysrcp తరఫున పోటీకి దిగవచ్చు. విజయనగరం విజయనగరం నుండి MP స్థానానికి మాజీ MP అయిన బొత్స ఝాన్సీ పోటీ చేయవచ్చు. లేని పక్షంలో బొత్స సత్యనారాయణ తమ్ముడు పేరు కూడా పరిశీలనలో ఉంది. అరకు అరకులో ysrcp తరఫున ఎంపీగా మాజీ మంత్రి, వైఎస్ కి సన్నిహితుడు అయిన శత్రుచర్ల విజయ రామరాజు కానీ, బలమైన కొత్త అభ్యర్థిని కానీ బరిలో దించొచ్చు. విశాఖపట్నం విశాఖపట్నంలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ లో ఎంపీగా ysrcp అధినేత వైఎస్ jagan తల్లి అయిన విజయలక్ష్మి గారు పోటీ చేసి ఓటమి పాలైనప్పటి నుండి వైఎస్ jagan వైజాగ్ పై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఈ స్థానం నుండి రెండు వేల పంతొమ్మిదిలో విజయసాయి రెడ్డి కానీ, మాజీ MP అయిన దగ్గుబాటి పురంధేశ్వరి కానీ, సబ్బం హరి కానీ ysrcp టికెట్ దక్కనుంది. అనకాపల్లి అనకాపల్లిలో ysrcp తరఫున MP అభ్యర్థిగా మాజీ మంత్రి, వైఎస్ కి సన్నిహితుడు అయిన కొణతాల రామకృష్ణ పేరే ప్రముఖంగా వినిపిస్తుంది. కాకినాడ కాకినాడ నుండి చెలిమిశెట్టి సునీల్ కానీ, ముద్రగడ పద్మనాభంకి కానీ ysrcp టికెట్ దక్కవచ్చు. రాజమండ్రి రాజమండ్రిలో ysrcp రెండు వేల పంతొమ్మిది MP అభ్యర్థిగా మాజీ MP ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ, చాముండేశ్వరి నాథ్ కానీ పోటీ చేయవచ్చు. ఏలూరు ఏలూరు నుండి ఇటీవల ysrcpలో చేరిన కోటగిరి శ్రీధర్కి కానీ, మాజీ మంత్రి, ప్రస్తుతం బీజేపీ లీడర్ కావూరి సాంబశివరావు చివరి నిమిషంలో పార్టీలోకి వచ్చిన కావూరికి అవకాశం దక్కవచ్చు. విజయవాడ విజయవాడలో ఎంపీగా ysrcp తరఫున మాజీ MP లగడపాటి రాజగోపాల్కే ఎక్కువ అవకాశం ఉన్న పవన్ కళ్యాణ్ మిత్రుడైన పీవీపీ పేరు కూడా పార్టీ పరిశీలించవచ్చు. నర్సాపురం నర్సాపురం నుండి ysrcp MP అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన వంకా రవీంద్ర కానీ, రఘురామకృష్ణరాజు కానీ టికెట్ ఇవ్వనుంది. గుంటూరు గుంటూరులో ysrcp తరఫున MP స్థానానికి సూపర్ స్టార్ కృష్ణ సోదరుడైన ఆదిశేషగిరిరావు కానీ, ప్రస్తుతం బీజేపీలో ఉన్న మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ పార్టీ మారితే కన్నాకి కానీ అవకాశం దక్కనుంది. నరసరావుపేట నరసరావుపేట నుండి రెండు వేల పద్నాలుగులో ysrcp తరఫున పోటీ చేసిన ఆళ్ల అయోధ్య రామిరెడ్డి కానీ, ప్రస్తుతం tdp ఎమ్మెల్యేగా ఉన్న ముదుగుల వేణుగోపాల్ రెడ్డి ysrcpలోకి జంప్ అయితే ముదుగులని కానీ బరిలో దించొచ్చు. బాపట్ల బాపట్ల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుండి మాజీ మంత్రి వనవాక లక్ష్మి కానీ, ఐఆర్ఎస్ ఆఫీసర్ కానీ, మాజీ congrass ఎమ్మెల్యే డివై దాస్తి కానీ టికెట్ ఇవ్వచ్చు. ఒంగోలు ఒంగోలులో ysrcp తరఫున వైవి సుబ్బారెడ్డి MP స్థానానికి పోటీ చేస్తారు. ఒకవేళ ఆయన ఎమ్మెల్యేగా పోటీకి దిగితే ఎంపీగా బాలినేని శ్రీనివాస్ రెడ్డి పోటీ చేయవచ్చు. నెల్లూరు నెల్లూరు MP బరిలో ysrcp తరఫున మేకపాటి రాజమోహన్ రెడ్డి కానీ, ఆయన కుమారుడు గౌతమ్ రెడ్డి కానీ బరిలో దిగుతారు. తిరుపతి తిరుపతి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుండి ysrcp తరఫున వరప్రసాద్ కి కానీ, స్థానికంగా బలమైన అభ్యర్థి కానీ పోటీ చేయవచ్చు. చిత్తూరు చిత్తూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ ఎంపీగా ysrcp బలమైన కొత్త అభ్యర్థి కోసం అన్వేషిస్తోంది. అనంతపూర్ అనంతపూర్ నుండి ఎంపీగా ysrcp తరఫున అనంత వెంకటరామరెడ్డికి టికెట్ దక్కవచ్చు. హిందూపురం హిందూపురంలో ysrcp తరఫున బలమైన బీసీ వర్గానికి చెందిన అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నారు. కర్నూలు కర్నూలులో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ysrcp తరఫున ఎంపీగా పోటీ చేయవచ్చు. నంద్యాల నంద్యాల నుండి రెండు వేల పద్నాలుగులో ysrcp తరఫున గెలిచిన ఎస్పీవై రెడ్డి tdpలోకి జంప్ అయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో నంద్యాలలో శిల్పమోహన్ రెడ్డి పోటీ చేయవచ్చు. కడప కడపలో MP స్థానానికి వైఎస్ షర్మిల కానీ, ప్రస్తుత MP వైఎస్ అవినాష్ రెడ్డి కానీ పోటీ చేస్తారు. రాజంపేట రాజంపేటలో ysrcp తరఫున MP అభ్యర్థిగా పివి మిథున్ రెడ్డి ఒకరి పేరే వినిపిస్తుంది. మచిలీపట్నం మచిలీపట్నం MP బరిలో ysrcpలో చాలా పేర్లు వినిపిస్తున్నాయి. వారిలో ముఖ్యంగా కొలుసు పార్థసారథికి కానీ, బాడిగ రామకృష్ణ కానీ పార్టీలోకి వస్తే కావూరి సాంబశివరావు కానీ, వైఎస్ jagan కి అత్యంత సన్నిహితుడైన నిమ్మగడ్డ ప్రసాద్ కానీ అవకాశం దక్కవచ్చు. అమలాపురం అమలాపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఇక్కడ నుండి ysrcp తరఫున హర్ష కుమార్ కే ఎక్కువ అవకాశం ఉంది. లేని పక్షంలో ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ కి టికెట్ ఇవ్వవచ్చు అని సమాచారం.